ఈ మూడిటితో లింక్ అయ్యిందే ఈ స్టోరీ. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ముగ్గురు వ్యక్తులు. ఆ ముగ్గురు వ్యక్తుల కథే ఈ కథ.
ఛీ, నేను డైరెక్టర్ అవుదాం అనుకుంటే డైరెక్టర్ కాలేదు. నాకు సహాయం చేసడానికి ఎవ్వరు లేరా అమ్మా? సహాయం చేసడానికి ఎవరినైనా పంపించమ్మా.
ఛీ, నేను యాక్టర్ కావాలనుకున్నాను, ఎవ్వరు సపోర్ట్ చేస్తే. దేవుడా, నువ్వు
ఇతని పేరు అభినందు.
నాకు దిక్కు.
ఇతని పేరు అజయ్.
దేవుడా, నాటొట్ట ఛాన్సి నాకు నచ్చిన కథలు నేను రాసుకుంటా. దేవుడా, నాటొట్టని తోడి ఒక షార్ట్ ఫిలిం తీ.
ఇతని పేరు గోపిచంద్.
ఎవరా ఎడవకున్నావు?
అత్తవా అత్తావా, రమ్మన్న చోటుకు వస్తావా? ఇస్తావా ఇస్తావా, అడిగిన అన్నీ ఇస్తావా?
అంటే నేను అత్తనా నావే పాట పాడుతాను వాడు నువ్వు. ఏ ఇక్కడ ఏం చేస్తానా నువ్వు?
అలా బండలేసేది కనిపిస్తుందా?
అదే గిరిదాకా పోయేద్దాం పారా.
సరేపా.
గదేందుకురా?
నీ బండి రాదురా, నీకు ఊరే బట్ట చేసుకుని అనుకోండి.
అరే ఈడున్నవేంద్రా?
షార్ట్ ఫిలిం తీద్దాం అంటున్నా కానీ నాకు ఎవరు సపోర్ట్ చేస్తలేరు.
నువ్వు తీస్తావారా షార్ట్ ఫిలిం?
అవును తీద్దాం అంటుంటాను.
అయితే నీ దగ్గర కెమెరా ఉన్నదారా? కనీసం ఫోన్ అని ఉందారా? ఫోన్ కాకుండా కనీసం డబ్బా ఫోన్ అని ఉందారా నాకు తీద్దామంటే? అరే మీరు ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు? అగ్గిపెట్టాడు వాడు ఏం చేస్తున్నారు కదా?
నేను రాద్దాం అంటున్నా కానీ నాకు ఎవరు సపోర్ట్ చేస్తలేరు.
నీ అంటే వాళ్ళు ఎంతో మంది ఉంటారు రా, పోయి వాళ్ళతో చేసుకోపోరా రా.
సరే రియల్ చెప్పినవే, మేము పోతున్నా మరి.
అరే మనం ఉంటే ఏం చేస్తాం, మనం కూడా పోదాం పారా. అరే
ఏంది బ్రో డీరు నువ్వు?
నేను డైరెక్షన్ చేద్దాం అనుకుంటాను, కానీ నాకు ఒక్కరు ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు. ఏం చేసుడు అని చూస్తాను.
నేను రైటర్ అవుదాం అంటున్నాను.
అయితే మన ఇద్దరం కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ పెడదాం.
సరే.
ఆయన ఎందుకంటానవరా?
Time pass bulb.
అదే మనం వేరే లెవెల్ ఏమో అట్లా ఉండాలి.
ఏం రా చూడు, ఏం చేస్తున్నావు?
ఏ గాని ఎందుకంటానవరా?
నాకేమో అనిపిస్తే నాకే పడతాను.
ఏంద్రా?
అరే ఇది బచ్చ అంత మనకెందుకు రా పంపా.
A few moments later.
అట్లా గోడ వినా ఊరుకున్నా.
నీ పేరేం పేర్రా?
అభినంద్.
మా ఒక యూట్యూబ్ ఛానల్ పెడదాం అనుకుంటాను, షార్ట్ ఫిలిం తీద్దాం అనుకుంటాను. యాక్టర్ వస్తావా?
అత్త అత్త.
అరే ఇక్కడ అవుతుందిరా.
ఇలా సాయంత్రం అయింది కదా, రేపు కలుద్దాం అందరం.
సరే సరే.
సరే సరే.
ఏ ఇడంతా ఏం మంచిగా అంత రొచ్చు రొచ్చు పడం గాడి పోయి కూర్చుందప్ప మొట్టు మీద.
వా.
అంత. మొన్న గడ బడికాడ ఒక యాక్సిడెంట్ అయిందటగా ఊరికే.
మొన్నటి విషయం పక్కకు పెట్టరా. నిన్న మనం పోయినప్పుడు విష్ణుగాడు వాళ్ళు అభినందు అజయ్ గాడు ఏదో మాట్లాడుకున్నారా, నీకు ఏమైనా వినపడ్డదారా?
అది రైటేనే. మొన్న వాళ్ళు ఏమో అన్నారు, నాకు వినిపించలే, నీకు వినిపించిందా?
అరే నాకు ఒకటే మాట వినపడ్డదిరా. అరే పోదాం పరా చీకటి అయిందని ఒక్క మాట అన్నారు అంతే. తర్వాత ఏమన్నా నాకు వినపడలేదురా.
అదంతా ఎందుకే, ఓళ్ళు నవ్వుల్ని పడితే అది తెలుస్తుంది.
సరేరా.
ఏడు అభినందు?
అజయ్ ఇంటికి పోదాంపా.
అజయ్ని తీసుకుని వద్దాం. ఇక్కడ ఉన్నాడు కదా అజయ్.
ఇగో చూసినావా, మనం తోటి వీడియోలు తీద్దాం అన్నాడు, ఇగో ఇక్కడ అవి తలకాయలు తీస్తాను.
అయిపోయింది, అది ఇంట్లో పెట్టత్తా.
అక్కడ మాట్లాడుకుందాం పా.
మన తీద్దాం అంటే సెల్లు అవుతుంది.
మనకు సెల్లు కావాలి కదా, మరి ఏం చేద్దాం?
మనిషికి ఇన్ని పైసలు వేసుకొని జల్లి తెచ్చుకున్నావా?
సరే చూద్దాం.
ఏంది మీరు వీడియో తీస్తారా?
పక్కా కొంటారా, నేను పక్కా సెల్లు కొంటా.
మొదలు కొని చూపి, నువ్వు కొని చూపి.
దేవుడా నువ్వే నాకు.
ఒట్ట ఛాన్స్ దేవుడు, షార్ట్ ఫిలిం.